Hello everyone, welcome to my channel. మనమైతే ఈరోజు ఉలువుల్లో పూర్ణాల లడ్డు తయారు చేసుకుంటాం రండి. ఇదైతే చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్గా ఇవ్వచ్చు. ఉలువులు అయితే చాలా మంచిదని ఉలువులను ఇలా తయారు చేసి ఇవ్వండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు. హెల్త్కి చాలా మంచిది ఉలువులు. పూర్ణాల లడ్డు ఇలా తయారు చేసుకోండి. ఇదైతే సింపుల్గా తయారైపోతుంది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. రాని ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. నేనైతే ఒక 250 గ్రాము ఉలువులు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక 3 టైం 4 టైం బాగా కడుక్కున్నాను. ఒక 3 టైం 4 టైం బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఒక 3 అవర్స్ నానబెట్టుకోండి. ఉలువులు క్లీన్ చేసుకొని బాగా వాటర్లో కడుక్కోండి. ఒక 3 అవర్స్ నానబెట్టుకోండి. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్కి ఉలువులు అయితే చాలా మంచిది దాన్ని వెయిట్ లాస్ అయ్యేదానికి. ఇప్పుడు 3 అవర్స్ నానిన తర్వాత ఇప్పుడైతే ఒక కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడైతే కుక్కర్లో వేసుకోండి. కుక్కర్లో వేసుకొని ఒక 10 విజిల్, ఒక 6 7 అయినా ఒక 10 అయినా పెట్టుకోండి. ఒక 10 విజిల్ పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 3 టంబ్లర్ వాటర్ వేసుకోండి. వాటర్ అయితే కొంచెం ఎక్కువగా వేసుకోండి, బాగా ఉడకాలి. ఇప్పుడైతే కొంచెంగా సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కుక్కర్ మూత పెట్టుకోండి. కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత ఒక 10 విజిల్ పెట్టుకోండి. 10 విజిల్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే కుక్కర్ మూత తీసి చూస్తాం రండి. చాలా ఎంత బాగా ఉడికిందో చూడండి. చాలా బాగా ఉడికింది ఉలువులు అయితే చూడండి, ఇలా ఉండాలి. ఉడికిన తర్వాత ఇది ఒక ప్లేట్లో సపరేట్గా తీసుకోండి. వాటర్ సపరేట్, ఉలువులు సపరేట్గా తీసుకోండి. ఇప్పుడైతే ఒక కడాయిలో ఎట్లా తీసుకోండి. ఇది ఒక 2 నిమిషాలు ఆరిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా వేసుకోండి. ఒక 2 నిమిషాలు ఆరిన తర్వాత ఉలువులు అయితే మంచిదని సాయంత్రం పూట పిల్లలకి ఇలా తయారు చేసి ఇవ్వండి. అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు, చాలా తినుకుంటారు. ఇప్పుడైతే ఉలువులు ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకోండి. ఇప్పుడైతే ఒక 100 గ్రాము బెల్లం తీసుకోండి. బెల్లం తీసుకున్న తర్వాత ఉలువులో వేసి మెత్తటి పేస్ట్గా మిక్సీకి పెట్టుకోండి. మిక్సీకి ఇలా ఉండాలి, నైస్గా మెత్తటి పేస్ట్గా ఇలా ఉండాలి. ఇలా వేసుకున్న తర్వాత మరో కడాయి తీసుకోండి. ఇప్పుడైతే శనగపప్పు ఒక 100 గ్రాము శనగపప్పు తీసుకొని మిక్సీ జార్లో మెత్తటి పేస్ట్గా మిక్సీ జార్లో వేసుకోండి. వేసిన తర్వాత మనం ముందుగా వేసుకున్నాం దాని ఉలువులను ఒక బౌల్లో తీసుకోండి. ఇలా వేసుకున్న బౌల్లో తీసుకున్న తర్వాత ఇప్పుడైతే శనగపప్పు వేసుకున్నాం దాన్ని రెండు వేసి కలుపుకోవాలి. ఇదైతే ఇప్పుడైతే చూడండి, శనగపప్పు మిక్సీకి వేసుకున్నాం కదా, రెండు వేసి బాగా కలుపుకోండి.
ఇలా పూర్ణాల లడ్డు తయారు చేస్తే ఉలువులు అయితే చాలా బాగుంటుంది. ఉలువుల్లో ఇలా తయారు చేసిస్తే ఇప్పుడు వేసి ఇలా కలుపుకోండి. ఇలా వేసి ఇలా కలపండి. కొంచెం బాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ అయినట్లు కలుపుకోండి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెంగా పసుపు వేసుకోండి. ఒక చిటికెడు పసుపు వేసుకోండి. వంట సోడా కొంచెంగా వేసుకోండి. వంట సోడా వేసుకొని వాటర్ వేసి కలుపుకోండి. మీడియంగా లూజ్గా ఉండేనట్లు కలుపుకోండి. మీడియంగా లూజ్గా ఉండేనట్లు కలుపుకోండి. కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా మీడియంగా ఉండేనట్లు కలుపుకోండి. పూర్ణాల లడ్డు ఇలా తయారు చేసిస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఉండాలి. గోధుమ పిండిలో అయితే ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే మనం ముందుగా వేసుకున్న ఉలువులు ముందుగా వేసుకున్నాం. దాన్ని ఉలువులను చూడండి, చిన్న చిన్నగా రౌండ్ బాల్ లాగా తయారు చేసుకోండి. చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకొని చూడండి. ఇలా చేతిలో ఇలా అనుకోండి, చిన్న చిన్నగా రౌండ్ లాగా చిన్న బాల్ లాగా తయారు చేసుకోండి. చూడండి, ఇలా ఉండాలి. ఇదైతే ఒక 15 నిమిషాల తయారైపోతుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఈ పూర్ణాలు ఇలా వదులుకోవాలి. చూడండి, గోధుమ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఉలువుల్ని ఇలా గోధుమ పిండిలో కలిపి ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఇట్లా కలిపి ఇలా వేసుకోవాలి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. స్లిమ్లో పెట్టుకొని ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక 2 నిమిషం చూడండి, ఇలా వేసుకోండి. మరో టైం చూపిస్తున్నాను. ఇట్లా కలిపి కడాయిలో ఆయిల్లో వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే ఇలా పెట్టుకొని తిప్పి వేసుకోండి. తిప్పి వేసుకున్న తర్వాత ఒక లైట్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిస్తే తీసిడండి, ఒక ప్లేట్లో తీసుకోండి. ఇదైతే చాలా బాగుంటుంది, చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టం. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.